రాజకీయ ఆలోచనతోటి నేను ఏది చేయను. నాకుండే పిఠాపురం నియోజకవర్గ ప్రజలు, ఇక్కడ ఉండే నాయకులు, కేడరు, వీళ్ళందరూ అభిష్టం మేరకు నేను ముందుకెళ్తున్నానని చెప్పి తెలియజేస్తాను.
నియోజకవర్గం అభివృద్ధి చెందాలని మీరు చెప్తున్నారు కూడా, అటువైపు కూడా అదే జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది కదా మరి.
కూటమిలోకి వెళ్తున్నాను,
పార్టీ త్వరలో అనౌన్స్ చేస్తారా?
పార్టీ త్వరలో అనౌన్స్ చేస్తాను.
సార్, రాజీనామా చేయడానికి కారణం ఏంటి? అంటే పార్టీ అధినాయకుడితో ఇబ్బందా, లేకపోతే ఎవరితో ఇబ్బంది? మీకు ఎందువల్ల రాజీనామా చేస్తున్నారు?
అధినాయకుడితో నాకు ఏ రకమైన ఇబ్బంది లేదు. నాకు 2 సార్లు టికెట్ ఇచ్చారు, ఓసారి శాసనసభ్యుడిని అయ్యాను, ఓసారి ఓడిపోవడం జరిగింది. అధినాయకుడి ద్వారా నాకు ఏ రకమైన ఇబ్బంది జరగలేదు.
మరి ఎవరితో ఇబ్బంది ఉంది?
మీ అందరికీ తెలుసు. నేను
మీరు చెప్పాలి కదా సార్, మీ క్యాడర్ మేము చెప్పకూడదు, మీరు చెప్పాలి కదా మీ క్యాడర్.
సార్, సిట్టింగ్ని మార్చినప్పుడే.
సీట్ ఇవ్వని కారణంగా అయితే అవేళ నేను రాజీనామా చేసేవాడిని. సీట్ ఇవ్వని కారణంగా నేను చేయాలనుకుంటే అవేళ నేను రాజీనామా చేసేవాడిని. ఆ రోజున కూడా నేను త్రికరణ శుద్ధిగా పార్టీకే పనిచేశాను. పార్టీ అధ్యక్షుడు అనేది ఆయన ముఖ్యమంత్రి అవడం కోసం ఆయన ఎవరు నెగ్గుతారు అనుకుని వాళ్ళ యొక్క సర్వేల ఆధారంగానో ఇంకో రకంగానో వాళ్ళు తీసుకుని టికెట్లు ఇచ్చుకుంటారు. దాంట్లో మనం పిండెం దొరబాబు నెగ్గుతాడంటే పెండెం దొరబాబుకి ఇస్తారు, వంగ గీత గారు నెగ్గుతుందంటే వంగ గీత గారికి ఇస్తారు. అది
కూటమిని దృష్టిలో పెట్టుకుని పార్టీ మారుతారా, లేదంటే నియోజకవర్గ ప్రజల దృష్టిలో పెట్టుకుని మారుతారా?
నియోజకవర్గ ప్రజలు, మా కేడరు, మా నాయకులను దృష్టిలో పెట్టుకునే నేను పార్టీ రాజకీయంగా నేను ఏదైనా ఇంకా ఎత్తుకెదగాలి, లేదంటే ఇంకా ముందుకెళ్ళాలనే ఆలోచన ఉన్నవాడినైతే నేను పార్టీని దృష్టిలో పెట్టుకుని వెళ్తా. కానీ నా కేడరు, నా నాయకులు 25 సంవత్సరాలు కూడా నేను ఎటు ప్రయాణం చేస్తే అటు ప్రయాణం చేసిన వ్యక్తులు ఈ రోజున మీరు అందరూ చూశారు. ఇంతమంది సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు అందరూ కూడా నాకు నేను పార్టీ రిజైన్ చేస్తున్నానన్నా కూడా ఇక్కడికి వచ్చారు అంటే మీరే అర్థం చేసుకోదు. మీ మీడియా సోదరులు అందరూ మీ కళ్ళతో చూస్తున్నారు. కానీ వాళ్ళందరూ కూడా రాజీనామా చేస్తాన్నా నేను ఈవేళ కాదు, మీ అందరికీ సరైన మార్గం చూపించి సరైన ఈ నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడే విధంగా ముందుకెళ్దాము, ప్రజలకి అన్ని రకాలుగా కూడా మనం పనిచేయవలసిన బాధ్యత ఉంది. నాకు 25 సంవత్సరాలుగా ఇక్కడ ప్రజానీకం ఆదరించారు.
నియోజకవర్గంలో జనసేన, టీడీపీ ఉన్న కేడర్ కార్యకర్తలు మిమ్మల్ని స్వాగతిస్తారనుకుంటున్నారా? అంటే మీరు వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు ఇక్కడ సమస్య, నేను అక్కడికి వెళ్ళి ఏదో రాజకీయ పెత్తనాలు చేయాలనో, రాజకీయంగా నేను ఏదో చేయాలనో కాదు. ఇక్కడుండే ఎవరైతే ఇన్నాళ్ళు నాతో ప్రయాణం చేసిన కేడర్ను కానీ ప్రజలను కానీ వారికి ఇబ్బంది లేకుండా వారిని వీరిని సమన్వయం చేయడానికి ఎవరన్నా ఉంటారు, ఇద్దరు ముగ్గురు. నాకు శత్రువులు ఉండకుండా ఉంటారు కదా, వాళ్ళు ఎవరికన్నా ఉంటే నేను సమన్వయం చేస్తాను, వాళ్ళని వీళ్ళని కూడా కలుపుతాను, కలిపి ముందుకి నియోజకవర్గ అభివృద్ధికి ముందుకు తీసుకెళ్తానని చెప్పి.